పోటీకి బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలి. నాలుగో జత రెడీగా ఉండాలి. కేక కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. కేకలు విజిల్స్. ఆహా హా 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 హా.
ఎంతసేపు పెట్టుకున్నారు.
కేకలు విజిల్స్. లైన్ పూర్తిగా టచ్ కావాలి.
ఫోన్ చేస్తాం మీకు.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. J చంద్రశేఖర్ గారు, మార్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి రెండో జతగా. మూడో జత వారు బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా స్వామి?
అయినా బాగా
కాగా ఆహా, సెల్ఫ్ స్టార్టింగే లేదు. అది ఎంతసేపు ఉన్నా ఇప్పితే జనాలు లేక వల్లనే చూస్తుంది.
వారిని అలిది ఇంకా ఉరివే
ఏమయ్యా రెండు బార్లేమో ఫస్ట్ లో కొత్త కోళ్ళి గొలాయి కాడ నీళ్ళు ఎత్తుకొచ్చినట్టు వచ్చా.
జలకన కూడా లేదు.
ఇంకా సంసారం పాతదైపోయిందని ముగ్గురు కొడుతుంటే కూడా మూడు అడుగులు వేయలేదు, అడుగు మార్చిందంతే. మూడో జత వారు సోపేశావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా. అయ్యా జనాలు ఆ వెనకలు కొంచెం అట సర్దుకోండి, అది ఎనిక్కి తిరగాలని చూస్తుంది ఎంతసేపునే. మూడో జత వారు బయలుదేరి రావాలి. కాక ఆహా హా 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 హా.
కేకలు విజిల్స్. రండయ్య, మూడో జత వారు వచ్చి కాడి కట్టాలా, నాలుగు రెడీగా ఉండాలి.
కదా కదా.
కాక అది జనాల్ని లెక్కెత్తుంది, దిక్కలు చూసుకుంటే ఎంతమంది వచ్చినారు ఏం కదా అని, ఏడతుంటే ఎంతమంది దక్కచ్చని ఆలోచన చేస్తుంది.
ఆ సులుకుండేది ఇంకా ఆమె కొట్టి కొట్టి చంపిన.
కాక ఆహా హా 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 కేకలు విజిల్స్. మూడో జత వారు ఆ ఎద్దులు తీసుకొస్తున్నారు. కమిటీ వారికి సహకరించి జత తోలుతున్నప్పుడే ఎద్దులు వచ్చినాయి రెడీగా కట్టడానికి. కేకలు విజిల్స్. ఆహా ఆహా.
మూడో జత సోపీషావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత రెడీగా వచ్చినాయి. నాలుగు సిద్ధం చేసుకోండి అన్న. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. నాలుగో జత వారు పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగో జత. ఐదో జత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి గ్రామం చెన్నూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఐదో జతగా.
అది పొడచదట.
పొడిసే పొడిచేటప్పుడే అది వచ్చేది, లేకపోతే రాదు. పొడిసే చెట్టుకుంటేనే వచ్చేది.
అవి సేద్యానికి పోతానిలే, ఎవరికి పాపం దాంట్లో ఎకరాలు.
కాక కేకలు విజిల్స్.
దశ తెరుచుకుంటే అది.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. అయ్యా అటు చివరికి వస్తున్నాయి. అంతలోగా టైం అయిపోతే మాత్రం ఇది జనాలలోకి ఎగురుతుంది. దయచేసి మీరు అంతా కొంచెం సైడ్ వెళ్ళిపోండి. కమిటీ వారు కానీ ఎదురుళ్ళు కానీ ఎటువంటి బాధ్యత వహించరు.
ఎవరియో.
అన్నా చివర జనాల్ని కొంచెం దూరం పంపించండి. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది.
రూపాయలు కలదాన్ని ఆదంగా.
ట్రాక్టర్ రెడీ చేసుకోనా?
ఏయ్! పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చాగాడు కూడా ఆడుకుంటాడు. బయటికొచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. దానికి ముప్పై ఆరు తాళ్ళు కట్టి కొడుతున్నావు కాబట్టి ఏమన్నా ఇప్పి చూడు.
మొదలు ముడతాయి అది పొడచడానికి వచ్చాను, అది కాళ్ళు దువ్వుతాంది. అది
ఇట్లనే ఆ పక్క మొయిళ్ళ చెరువు కొండ మీద కోమడుతుంది.
కొడతాడని ఇది. ఇది ఎట్లా ఇది? రొంతన్న పోతే వాళ్ళకి గుర్తుంటుంది అని చూస్తానా?
కాలే ఏం చేస్తారు?
ఏయ్ కళ్ళ మీద మామూలు కూడా కొడుతుంది అది కొడతాటే.
సులుకుపోను కూడా సులుకుపోలే.
అక్క
ఊరికే
మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది.
చూడు, అది కానీ దిగిపోతే ఊడిపోయి మంచి ఏడు
నాయనో ఇప్పుడు గొలుసు తెస్తే యాది కురకలే తెలుదు వీళ్ళంతా. ఆ కర్ర తీసుకోనా నా జనార్దన్, నా కర్ర పంపి. కర్ర కర్ర నలభై సెకండ్లు,
పోతే.
ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పదహైదు సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. పాన ముందుకు తోలు, టేప్ తీసుకో. ట్రాక్టర్ రాన బండ పాయింట్లు పెట్టు.
ఇప్పాకు బా మొదలు తప్పి నా అమ్మడ ఊరిది. ఏముంటది
గంట ఏముంటుంది?
అయిపోయింది.
దెబ్బల దగ్గర రుచి లేదులే.
శ్రీ కాటి కోటేశ్వర స్వామి ఆశీస్సులతో జె చంద్రశేఖర్ గారు, మార్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా వారి జత వారికి కేటాయించిన ఇరవై.